సో మీన్ వైల్ వాళ్ళకి ఈ కేసు ఉన్నది అన్నీ కూడా తెలియదు. ఎవరైతే కలెక్టర్ వచ్చిండ్రు, ఇమీడియట్గా మేము అక్కడికి ఆర్ఓ ఆర్డీఓకి ఫోన్ చేసిండ్రు రఘునందన్ గారు, ఇది సో అండ్ సో మీరు ఎట్లా వచ్చి సార్ నాకు తెలియదు సార్ అన్నారు. నాకు తెలియదు, నిజంగా తెలియదు, but we are finding out అన్నారు. అది ఆయనకు చెప్పిన తర్వాత we'll find out by evening and get back to you అన్నారు వాళ్ళు. I'm telling you facts what has happened. So ఆయన మళ్ళీ కాల్ చేసి వాళ్ళు నాకు కూడా తెలియదు సార్ ఇది ఏదో అయింది అని చెప్పింది. దాని తర్వాత ఇంక మళ్ళీ వచ్చిన వాళ్ళు లేరు. But the someone from resident was telling that ఈరోజు నిన్న ఎవరో కాంగ్రెస్ మీటింగ్లో ఒక మినిస్టర్ ఎక్స్ మీటింగ్ అక్కడ మేము ఇది చేస్తాం ఇది చేస్తామని చెప్పి వాళ్ళు ఓట్ల గురించి అది చెప్పాలి వాళ్ళకి, వాళ్ళు చెప్పుకుంటారు అది ఓట్ల గురించి, కానీ మీరు ఆలోచించుకోవాలి. కోర్టు ఒక్క రోజు నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ సైడ్ వచ్చేటోడు కూడా ఉండడు. ఓట్ల గురించి చెప్పిండ్రు వాళ్ళు, మేము మళ్ళీ దాని గురించి పర్స్యూ చేస్తామని. పర్స్యూ చేసినా కానీ వాళ్ళది లేదు అక్కడ. గవర్నమెంట్ రెసిడెంట్స్ ప్లే ప్లేస్లల్లా ఇది ఇస్తున్న నేషనల్ ఇష్యూ అయింది మీ మీరు చేయబట్టి. This has become national issue. Some days back even Republic T V was telling shame on them అని చెప్పేసి. సో not only graveyard అండి, ఇంకొక మెయిన్ పాయింట్ వచ్చేసి ఇంతకుముందు బ్రదర్ చెప్తున్నారు ఇక్కడ రోడ్డు గురించి you have been fighting అని. This has been pursued directly by central minister Kishan Reddy garu. He came to your place. ఇంట్లోనే కదా మీటింగ్ అయింది. ఇంట్లో మీటింగ్ అయిన తర్వాత ఆఫ్ కమిషనర్ కానీ అందరినీ పిలిచి మున్సిపల్ ఆఫ్ మున్సిపల్ కమిషనర్ని పిలిచి కూర్చోబెట్టిన తర్వాత so and so why is it not happening అని చెప్పాడు. No no sir, this is problem, this is problem, no it has to be done అని చెప్పినారు. ఆఫీసర్స్ అందరు వచ్చారు. You might not be knowing, most some of the people were there that time. Next డేనే నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కాల్ వచ్చింది, ఎస్టిమేషన్స్ గురించి ఆఫీసర్స్ వస్తున్నారు, ప్లీజ్ షో there place అని చెప్పి. అన్న ఒక టూ మినిట్స్ ఉంది, టూ మినిట్స్ తర్వాత మాట్లాడుకోండి. నేను ఇమీడియట్గా శ్యామ్ గారికి ఇంకోరో ఇక్కడి నుంచి రోడ్ గురించి ఫైట్ చేస్తున్న ఏదో అసోసియేషన్ ఫామ్ అయ్యిండ్రు జేఏసీ అని చెప్పి వాళ్ళకి కాల్ చేశాను. So who is going to show the place from where to where, first first lot of work it will be done immediately. Commissioner గారు కూడా జో జోనల్ కమిషనర్ నాతోనే మాట్లాడిండ్రు అని చెప్పి ఇక్కడి నుంచి టిల్ మోతీనగర్ చౌరస్తా దానికి ఫస్ట్ చూపించండి, సమ్ క్రోర్స్ ఆఫ్ మనీ దానికి ఆల్రెడీ టెండర్స్ అయిపోయినాయి. నేను వీరికి చెప్తే వీరు ఇంకొకరికి చెప్పిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, మీ వాళ్ళు కూడా పోయి చూయించిర్రు. అది ఇమీడియట్గా టెండర్స్ పిలిచిండ్రు. This is all happened because of Kishan Reddy's initiative. So మీకు మీకు ఒకట ఇంకొకటి పొలిటికల్ గేమ్ అన్నప్పుడు మీకు తెలుసు, దాన్ని చేసిన తర్వాత ఇమీడియట్గా ఇంకొక మినిస్టర్ వచ్చేసి ఓపెనింగ్ అని పెట్టుకుంటాడు.
మినిస్టర్ వచ్చి ఓపెనింగ్ పెట్టుకున్నా. ఓపెనింగ్ పెడితే నేను ఇమీడియట్గా జోనల్ కమిషనర్ ఇది దీని గురించి ఓవర్ ఫైట్ చేసారు, దీని మేము బ్యాక్ సైడ్ ఎవరు అంటే కిషన్ రెడ్డి గారు is very interest sir, I have to get it fast అది ఇది అని చెప్పిండు. బట్ త్రీ డేస్ సాటర్డే సండేనే ఇక్కడ ఉంటాడు ఆయన, ఆయన ఉన్నప్పుడే చేయాలి ఇది opening whatever it is అని చెప్తే okay sir that will take care అన్నాడు. But they are under whose government? Congress government. So అందుకొరకు వాళ్ళు చెప్పిండు ఏదో ఏదో వాళ్ళ కాళ్ళు ఏం చెప్పుకున్నారో కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడే దాన్ని ఓపెనింగ్ పెట్టుకున్నారు అదే. సో నేను చెప్పేది ఎందుకంటే రోడ్డు కూడా కిషన్ రెడ్డి గారే చేయిస్తున్నారు. ఇక్కడ గ్రేవ్ యార్డ్ కూడా నేను I'm fighting for the park, it has to. ఒకవేళ అది గవర్నమెంట్ ప్లేస్ ప్రైవేట్ ప్లేస్ అని వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, గవర్నమెంట్ అది ఎన్నో రోజులు నడుస్తుంది. అడ్వకేట్ వకీల్ సాబ్ మా పెద్ద నిన్నే ఉన్నాడు, అది ఒక్కసారి కోర్టులకు పోయిందంటే అది ఇప్పటి నుంచి నడుస్తూనే ఉంటుంది, అది మీరేం బాధపడనక్కర్లేదు. అట్ అయినా కానీ కో ఒకవేళ గవర్నమెంట్ ప్లేస్ ఉంటే మీరు నాకు ఒక బలం ఇవ్వండి ఓటు రూపంలో, మీరు పక్క పక్క వాళ్ళకి చెప్పండి, ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఎట్లా వస్తుందో మనం చూసుకుందాం. సెకండ్ది సెకండ్ది ఫర్ the vast interest, ఎవరో ఇంతకుముందు చెప్పారు ఇక్కడి నుంచి హైటెక్ సిటీ దాకా రోడ్ అంటే మీరు మాట్లాడేది, దాని గురించి కూడా ఆయన పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఏమన్నా సెంట్రల్ నేషనల్ హైవేస్ కిందకి పెట్టి ఇక్కడి నుంచి హైటెక్ సిటీ కనెక్ట్ చేయొచ్చా, ఎలివేటెడ్ రోడ్ వేయొచ్చా అని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. సో వాళ్ళ ఎస్టిమేషన్స్ ఏదో అరౌండ్ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చిండని తెలిసింది. దాన్ని కిషన్ రెడ్డి గారి కిషన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఇదేంటంటే he doesn't tell out, he will try to do, solve చేయాలనే చూస్తాడు, గొప్ప చెప్పుకోవాలని చూడాడు. ఎన్నో ప్రాబ్లమ్స్ ఈ ఏరియా మీ మీ బస్తీల నుంచి కిందికి దిగిన తర్వాత మీ గేట్ ఆపోజిట్ పోతే చిన్న బస్తీ ఉంటుంది, గేట్కి ఆపోజిటే నేను చెప్పేది. అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టించింది, చెప్పలేదు ఎవరికి వచ్చి. మీరు పోతే మీరు కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ ప్రెసిడెంట్ ఇక్కడనే ఉన్నాడు, ఆ కాలనీ ప్రెసిడెంట్ కూడా వెనకకు నిలబడి ఉన్నాడు. సో బోర్వెల్స్ లేని కాడ ఈ ఏరియాలలో ఎర్రగడ్డ అలా చెప్తున్నా, ఎక్కడన్నా బోర్ వాటర్ ప్రాబ్లం ఉందంటే ఆయనకున్న ఎంపీ ఫండ్స్ నుంచి హైయెస్ట్ ఫండ్స్ ఈ కాన్స్టిట్యున్సీకే ఇచ్చిండు, ఎందుకంటే పాపం ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి. I'm telling about the constituency also. But మీరు ఎందుకంటే మీరు influencers, you don't not only నీ ఒక్క ఓటు వేయలేరు మీరు, ఇంత మీరు కొంచెం కడుపు మండి ఉన్నారు కాబట్టి పక్క వాళ్ళతో కూడా వేపిస్తారు కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ యొక్క అసోసియేషన్ ఇంక్లూడింగ్ వాసవి, ఇది కల్పతుర, ఇవన్నిటికీ మేము వస్తూనే ఉంటాం రెగ్యులర్గా, ముందల జనప్రియ. సో మీరు అందరు కూడా మీ నా ఓటు ఒక్కరిది వేస్తా అని ఆలోచించకండి, పక్క వాళ్ళకు కూడా ఈ యొక్క రియాలిటీ చెప్పండి, what can be done. ఈ మెసేజెస్ త్రూ what messages కంటే ఎక్కువ కూడా మీరు పర్సనల్గా కలుస్తూనే ఉంటారు వాకింగ్లో అది ఇది. కానీ అది బేసిక్గా నా ఒక్కని ఓటు ఏమవుతుంది, రెండు రోజులు హాలిడేస్ వస్తున్నాయి కదా, మళ్ళీ మన ఇంటి ఊరు దాకా పోయేద్దాం అనుకోకండి ప్లీజ్. ఇక్కడ అయ్యేది ప్రాబ్లం అదే. మన వాళ్ళు ఏం చేస్తారంటే టీవీ దగ్గర కూర్చుంటారు, లేకపోతే ఫ్రెండ్స్ ఈసారి వీళ్ళని ఇట్లా చేయాలి అట్లా చేయాలంటారు. ఆ రెండు రోజులు రాగానే ఏ నా ఒక్కని ఓటు ఏమున్నదని ఇట్లా ఈడి దాకా పోయేద్దామని అనుకుంటారు. మన సెక్టార్లో నేను చెప్పేది, కింది సెక్టార్లో ఉన్న వాళ్ళు డెఫినెట్లీ నా ఓటు వేయకుంటే నేను సచ్చినా అనే ఈక్వల్గా చూసుకుంటారు. మీకు తెలుసో లేదు, వాళ్ళు నేను ఫైట్ చేసిండ్రు లాస్ట్ టైం షేక్పేట్ల హిందువుల ఓట్లన్నీ తీసేసిండ్రండి. So they came and did dharna, voters not the party people, they did dharna. అంటే that means నేను నో మోర్ అన్నట్టు, I'm not alive అని చెప్పేసి వాళ్ళు ఫైట్ చేసినారు. సో అలాంటిది చూసుకుంటారు కింద వాళ్ళు. మన వాళ్ళు ఏంటంటే కొంచెం హాలిడేస్ రాగానే పోకుండా జస్ట్ ఈసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు కంపల్సరీ పొద్దున సెవెన్ సెవెన్ థర్టీ వరకల్లా మీ ఓటు వేసుకునేటట్టు చూడండి. అది కూడా ఓటుకి పోయేటట్టు చూసుకోండి. ఆడికి పోయిన తర్వాత భారతీయ జనతా పార్టీకి ఓటేసేటట్టు చూసుకోండి. And that too serial number one. భగవంతుడు కూడా ఈసారి మనమటే ఉన్నాడు. నాకు last time last time five fifth number ఇచ్చిండ్రు. మన ఖైరతాబాద్కి వచ్చి వేరే నెంబర్ వచ్చింది, కన్ఫ్యూజ్ అయింది కొంచెం చాలా మంది. అరే నేను ఈ నెంబర్కి వేసిన, అరే అది మనది కాదురా భయ్. నా ఫ్రెండ్స్ కొందరు ఫోన్ చేసి అరే ఇట్లా ఇది. సో ఈసారి ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఒకటే ఎలక్షన్ ఉంది, ఒకటే నెంబర్ ఉన్నది కాబట్టి మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉండొచ్చు, మాకు ఏ మచ్చ లేనటువంటి నాయకుడు రామచంద్రరావు గారు ఉన్నారు ఇక్కడ, కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు వారిని కూడా కన్సిడర్ చేసి నేను వాళ్ళ అడుగుజాడల్లో ఉన్నాను. As an ex service man son, you also see that you want rowdy or Modiji or any nothing known lady, nothing ఏం తెలియని లేడీని చూస్తారా లేకపోతే రౌడీని చూస్తారా మోడీ గారిని చూస్తారా, మీ ఇష్టం అది. సో thank you అండి. ఓటేసి నాకు గెలిపించవలసిందిగా మీ అందరిని ప్రార్థిస్తున్నాను. Thank you.